భారతదేశంలోని ముస్లింలకు ఈ దేశం మీద శత్రుత్వాన్ని కొందరు నూరిపోస్తున్నారు. అందుకు కొన్ని మదర్సాలు, మసీదులు వేదికగా నిలుస్తున్నాయని గతంలో ఎన్నో సాక్ష్యాలు కూడా బయటపడ్డాయి. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఇలాంటి పరిస్థితి నెలకొందని సంచలన ఆరోపణలు వచ్చాయి. మీడియాతో ప్రసంగించిన హిమాచల్ ప్రదేశ్ అల్పసంఖ్యాక కళ్యాణ్ పరిషత్ రాష్ట్ర అధ్యక్షుడు ఎస్ఎన్ఏ గిలానీ రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించడానికి ఇతర రాష్ట్రాల నుండి వలస వచ్చిన రాడికల్ ముస్లింలే బాధ్యులని ఆరోపించారు. వివిధ రాష్ట్రాలకు చెందిన ముస్లింలు ఇక్కడ అనాధికారికంగా మసీదులు, శ్మశాన వాటికలు నిర్మించి శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నారని సంచలన వ్యాఖ్యలు చేశారు. హిమాచల్ ప్రదేశ్ బీజేపీ రాష్ట్రకారి సమితి సభ్యుడిగా కూడా ఉన్న గిలానీ హిమాచల్ ప్రదేశ్లో హిందూ మహిళల భద్రతపై ఆందోళన వ్యక్తం చేశారు. కొందరు ముస్లింలు వేలాది మంది హిందూ మహిళలను ఇతర రాష్ట్రాలకు తీసుకెళ్లారని ఆరోపించారు. సోలన్ జిల్లాలో ఉన్న ధరంపూర్ మసీదు రాష్ట్రంలో జరుగుతున్న అన్ని హిందూ వ్యతిరేక కార్యకలాపాలకు కేంద్రంగా ఉందని ఆరోపించారు. ధరంపూర్ చుట్టూ army station head quarter Kausali, army station Diksai ఇలా అనేక ఆర్మీ స్టేషన్లు ఉన్నాయి. ధరంపూర్లో సిఆర్పిఎఫ్ కేంద్రం కూడా ఉంది. వీటన్నిటికీ ధరంపూర్ జామియా మసీదు నుండి ముప్పు పొంచి ఉందని గిలానీ హెచ్చరించారు. ప్రతి శుక్రవారం వందలాది మంది ముస్లింలు బయట నుండి ధరంపూర్ మసీదుకు వస్తారని, వీరెవరూ ధరంపూర్లో నివసించడం లేదని గిలానీ తెలిపారు. ధరంపూర్లో 3 లేదా 4 కుటుంబాలకు చెందిన ముస్లింలు మాత్రమే అద్దె ఇళ్లలో నివసిస్తున్నారని గిలానీ అన్నారు. రాష్ట్రంలో ముస్లింలు జనాభా తక్కువగా ఉన్నా కూడా ఇంత పెద్ద మసీదులు నిర్మించాల్సిన అవసరం ఏముందని ప్రశ్నించారు. అలాగే వారందరూ ప్రతి శుక్రవారం కావాలని ఇక్కడకు రావాల్సిన కారణం ఏమిటో చెప్పాలని కూడా ప్రశ్నించారు. రాష్ట్రంలోని ఆర్మీ కేంద్రాలను కాపాడాలన్నా, హిందూ మహిళలకు భద్రత కల్పించాలన్నా ధరంపూర్ జమియా మసీదును మూసివేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని గిలానీ కోరారు. ధరంపూర్ మసీదుకు అవసరమైన అనుమతులు ఉన్నాయా లేదా అనే విషయమై రాష్ట్ర ప్రభుత్వం విచారణ జరిపించాలన్నారు. మసీదు నిర్మాణానికి అనుమతి తీసుకోలేదని తేలితే సంజౌలీలోని అక్రమ మసీదులను కూల్చివేసినట్లే ఈ మసీదును కూడా కూల్చివేయాలని గిలానీ డిమాండ్ చేశారు. 2024 అక్టోబర్లో హిమాచల్ ప్రదేశ్లోని సంజౌలీలోని మసీదుకు సంబంధించిన అనాధికార భాగాలను కూల్చివేయాలని కోర్టు ఆదేశించింది. మసీదును అక్రమంగా నిర్మించారంటూ స్థానిక హిందువులు నిరసనలకు దిగడంతో కోర్టు ఈ ఆదేశాలు జారీ చేసింది. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని వివిధ పట్టణాల్లో అనేక అక్రమ మసీదులు నిర్మించడంపై స్థానికులు ఆందోళన చెందుతున్నారు. ఈ మసీదులకు స్థానికుల కంటే రాష్ట్రం వెలుపల నుండి వచ్చిన ముస్లింలు పెద్ద సంఖ్యలో సందర్శించడం వల్ల ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.